ఇప్పుడు శ్రీ భవానీ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్న పేషెంట్, అతనికి లివర్ ప్రాబ్లం వచ్చిందండి. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎస్టిమేషన్ బిల్లు శ్రీ భవానీ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వగా, మన ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి సొంత కృషితో ఎన్నో ఇబ్బందులు పడుతున్న పశ్చిమ నియోజకవర్గ దివ్యాంగులకు త్వరితగతిన ఈ ట్రైసైకిల్స్ ఇక్కడికి తెప్పించి వీరందరి బాధను అర్థం చేసుకొని
మీ పేరేంటమ్మా?
జి దుర్గాబాబు.
నా మీరు తీసుకున్నారా దగ్గర?
సార్ కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న. సార్ ఒకసారి సార్. ఓకే.
కమలం జెండా పేదల బతుకుల్లో చీకటి వీధుల్లో వెలుగులు తెచ్చేందుకు పోటీ చేసే ఎమ్మెల్యేగా కమలం గుర్తుకు ఓటేయగా కదులుదాం. యలమంచిలి సత్యనారాయణ చౌదరన్నను గెలిపిద్దాం. కమలం గుర్తుకు ఓటేయగా కదులుదాం. యలమంచిలి సత్యనారాయణ చౌదరన్నను గెలిపిద్దాం. దైవ సంకల్పంతో పశ్చిమ ప్రజల కొరకై అభివృద్ధిని చేసే.
చేయిస్తే గుండె పట్టి కూడా ఉంటుంది, చేసేస్తాను. ఈసీజీ టూ డేకో టూ డేకో ఈసీజీ చేస్తే కనిపెడతాం, చేస్తాను ఇప్పుడు. సరేనా? టెస్ట్ చేయించు. స్టెంట్ అయిందా? స్టెంట్ అయింది. స్టెంట్ తర్వాత ఇంకా షుగర్, బీపీ రెండు మాత్రలు వాడుతున్నారా మరి? షుగర్కి, బీపీ బీపీకి ఇప్పుడు ఇవన్నీ ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు. ఓకే. ఇప్పుడు ఇబ్బంది ఉందా కొత్తగా ఏమైనా ఆయాసం కానీ గుండె దడ?
ఇప్పుడు ఆయాసంగా ఉంటుంది సారు. ఓన్లీ కాక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి జలుబు దగ్గు ఆయాసం.
ఇక్కడ బ్లడ్ టెస్ట్ ఏమైనా ఇక్కడ దాకా ఏమో
రాశారు సార్, అవి చేశారు.
టూ డేకి అయిందా? ఓకే.
బీపీ అయింది, ఈసీజీ అయింది, బ్లడ్ టెస్ట్ కూడా ఇక్కడ రాశారుగా.
బ్లడ్ రిపోర్ట్స్
ఈఆర్పిఎస్, హెచ్బిఏ వన్ ఇవాళ తీశారు.
ఇన్సులిన్ వాడుతుంది. Okay okay B P okay. Sugar టాబ్లెట్లు ఏమో ఇన్సులిన్ వాడుతున్నారా?
ఉమ్.
యాభై ఐదు ఏళ్ళు వాడుతున్నారా?
ముప్పై ముప్పై.
ముప్పై ముప్పై.
ఈరోజు ఆయన నియోజకవర్గంలో చాలామంది నిరుపేద ప్రజలకి, విద్యార్థులకి సుమారు ఐదు వేల మందికి పుస్తక పంపిణీ కార్యక్రమం చేపట్టారు. దానికి సంబంధించిన పుస్తక ఆవిష్కరణ ఇప్పుడు చేయడం జరుగుతుంది.
Okay okay okay.
Sir ఒకసారి అందరూ ఇలా చూడరా సార్? సార్ ఒకసారి చూడరా సార్?
అలాగే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు పశ్చిమ
ఇచ్చిన హామీలు రాక మారని పేదల రాతని మార్చేందుకు నాయకుడిగా కదం తొక్కెరా. పశ్చిమ ప్రజలను ప్రగతి పథంలో నడి
ఒకసారి అంటే పక్క బండి.
నేను ఒక్కొక్కళ్ళ పేరు పిలవడం జరుగుతుందండి. ఆ పేరు పిలిచిన వారు మాత్రమే మీకు ఇచ్చిన బండి ఇక్కడికి వస్తే లైన్గా ఈ బళ్ళు తీసుకుని వెళ్ళిపోవచ్చు.
అందజేయడం జరుగుతుంది. గదిలి అప్పన్న గారు, నలభై ఐదో డివిజన్ ముఖ్య నాయకులు ఎవరైనా ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి.
మెడికల్ క్యాంపు పెడతాం చాలా సంతోషకరం. ఈ మెడికల్ క్యాంప్లో డాక్టర్స్ అందరూ చెప్పినట్లుగా వాళ్ళు ఏమేమి టెస్టులు చేస్తారో ఆ టెస్టుల ద్వారా ఎవరికన్నా కనుక ఏదైనా సమస్యలు కనుక బయటపడితే ఆ తర్వాత వైద్యం ఎలా చేయాలని కూడా సుజనా ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో భవానీ హాస్పిటల్స్ కూడా ముందుకు వచ్చినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మరియు డాక్టర్ దిలీప్ గారు, డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి గారు, డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, డాక్టర్ వెంకట్, తర్వాత డాక్టర్ శంకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా యంగ్స్టర్స్ ఈ విధంగా ముందుకొచ్చి సుజనా ఫౌండేషన్తో కలిసి పనిచేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు కూడా చెప్తా ఉన్నాను. ఈ రోజుల్లో ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆర్థిక అవసరాల గురించి ఆర్థికంగా ఎలా పిఎల్ వారి సహకారంతో సుజనా ఫౌండేషన్ వాళ్ళు మాట్లాడి ప్రభుత్వం సహాయం కూడా తీసుకొని దివ్యాంగులకి అందరికీ కూడా కొత్త వాహనాలు ఇవ్వడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే భగవంతుడు ఎవరు ఎందుకు ఎట్లా కల్పిస్తారో మనకు తెలియదు. దివ్యాంగులు అన్నంత మాత్రాన ఏమీ తక్కువ కాదు. దివ్యాంగులు ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్లాలనేది మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మనం సహాయం చేయాలి అని. వీటన్నిటికీ సుజనా మా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి సుజనా మిత్ర అని చెప్పి అందరినీ యువతి యువకుల్ని చాలామందిని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళని కూడా పూర్తిగా వాళ్ళ సర్వీసెస్ని పూర్తిగా మీరు వాడుకొని ఏదైనా సమస్యలు ఉంటే పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ కూడా, ఎందుకంటే రాజకీయ పార్టీలు అంటే ఎన్నికల వరకు మనం ప్రత్యర్థిగా మనం ఉండొచ్చు, తర్వాత అందరం కూడా కలిసి ఈ పశ్చిమ నియోజకవర్గం మొత్తానికి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ఎన్నుకున్నారు కాబట్టి సుజనా మిత్ర ద్వారా అందరూ కలిసి ప్రతి పౌరుడు కూడా వారిని వాడుకొని మా ఎమ్మెల్యే ఆఫీస్కి సమస్యల్ని పైకి తీసుకెళ్ళి ఏదైనా ఉంటే వెంటనే సాల్వ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఈ పశ్చిమ నియోజకవర్గంలో సమస్యలు ఎన్నో ఉన్నాయి. గత సంవత్సరం నుంచి నిజానికి నేను చే ఇంకా ఎన్నో సమస్యల్ని పరిష్కరిద్దామని ఎంత ప్రయత్నం చేసినా కొంతవరకే అయినాయి. నాకు నేనుగా మార్కులు వేసుకోవాలంటే నలభై మార్కుల కంటే ఎక్కువ రావట్లా. ఇంకా ప్రజలకి కష్టాలు చాలా ఉన్నాయి, ప్రతి సమస్య వస్తూ ఉంది. ఇది ఒక దీర్ఘకాలిక ప్రణాళిక మీద చేయవలసిన అవసరం ఉంది. డెఫినెట్గా ఆ ఆ దృష్టిలో ఆ దిశగా కృషి చేస్తూ ఇంకా మీ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటానని మరొక్కసారి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరి ముందు చెబుతూ, అందరూ కూడా ఏ మాత్రం ఆలోచించకుండా ఎవరు ఫోన్ చేసినా నేనైతే నేను వెంటనే ఫోన్ ఎత్తి ఎత్తి మా ఆఫీస్తో నేను కనెక్ట్ చేస్తూ ఉన్నాను. ఆ ఫెసిలిటీస్ని వాడుకొని తప్పకుండా, ఎందుకంటే ఇక్కడ కూటమి పార్టీలో మాది భారతీయ జనతా పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా అతిపెద్ద పార్టీ ఈ నియోజకవర్గంలో. జనసేన పార్టీ ఉంది, యంగ్ యంగెస్ట్ పార్టీ. అందరూ కూడా మూడు పార్టీల వాళ్ళని కూడా పూర్తిగా సమన్వయపరుచుకొని ప్రజలందరూ కూడా బాగా ఉపయోగించుకోవాలని చెప్పి మరొక్కసారి ఈ సభ సభాముఖంగా విన్నపించుకుంటూ, మీరందరూ కూడా ఇంకా బాగా అభివృద్ధిలో రావాలని చెప్పి, విద్య, వైద్యం, ఉపాధిలో కూడా ఇంకా ముందు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.